హాయ్ దోస్తులు, ఎట్లుర్రు? Hi, welcome to our channel Onteddu Kumar vlogs. నిజంగా నేనైతే జాన్సన్ గ్రామర్ స్కూల్కి అయితే నిజంగా రుణపడి ఉన్నా. చాలామందికి ఈ స్కూల్ ఉందని తెలీదు. ఈ స్కూల్ అయితే మనకు Indian petrol bunk back side అయితే ఈ స్కూల్ అవుతుంది. నిజంగా చాలా అంటే చాలా సపోర్ట్ చేశారు టీచర్స్ అందరూ, చాలా అంటే చాలా సపోర్ట్ చేశారు. లాస్ట్ టైం మేడంకి నిజంగా రుణపడి ఉంటా. ఎందుకంటే నిజంగా నేను ఏది ఏది చేద్దామన్నా, ఏ సాంగ్ చేద్దామన్నా, ఏ స్కిట్ చేద్దామన్నా చాలా అంటే చాలా సపోర్ట్ చేసారు నాకు. Thank you madam. అలాగే ఈ వీడియోలో నేను చేసిన కొరియోగ్రఫీలో రెండు స్కిట్లు అవుతున్నాయి. అవి నేను ఎక్కడి నుంచో డౌన్లోడ్ చేసినవి కావు, నా సొంతంగా నా వాయిస్, మా వైఫ్ వాయిస్, మా పిల్లల వాయిస్ ఇచ్చి మరి ఆ స్కిట్లు అయితే చేసి, అలాగే స్కిట్కి స్కిట్కి మధ్యలో ఎంత గ్యాప్ ఉండాలి, ఎంత డిస్టెన్స్ ఉండాలి అన్నీ చూసుకొని నేను ఎడిటింగ్ చేసిన వీడియో అది, అంటే సాంగ్ అది, మ్యూజిక్ అది. దాని నుంచి నేను స్కిట్ అయితే చేసినాం. ప్లీజ్ లాస్ట్ వరకు చూడండి. ఖచ్చితంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి.
చిన్న, ఇదిగో అన్నం తిను.
వద్దమ్మా, నాకు వద్దు.
ఇదిగో ఫోన్, ఇప్పుడు తిను.
హై, ఫోనా? తింటానమ్మా. అమ్మా అమ్మా, నా కళ్ళు మండుతున్నాయమ్మా, నొప్పి పెడుతుందమ్మా.
ఏమండి, పాపకి కళ్ళు మండుతున్నాయంట, హాస్పిటల్కి తీసుకెళ్దాం పదండి. డాక్టర్, పాపకి కళ్ళు మండుతున్నాయి అంటుంది, కొంచెం చూడండి.
ఫోన్ చూసి చూసి కళ్ళు పాడైపోయాయమ్మా, ఇక లైఫ్ లాంగ్ అద్దాలు వాడాల్సిందే.
ఓకే డాక్టర్ గారు.
అమ్మా అమ్మా, నేను ఫోన్ చూస్తే నా కళ్ళు పాడైపోతాయని నీకు తెలుసా అమ్మా?
తెలుసమ్మా.
ఎందుకమ్మా నాకు చెప్పలేదు? నేను చిన్నదాన్ని కదా, నాకు తెలియదు కదా. మీరైనా చెప్పొచ్చు కదా ఫోన్ ఎక్కువగా చూస్తే కళ్ళు పాడైపోతాయని. మేము వినకపోతే కొట్టైనా చెప్పొచ్చు కదమ్మా.
సెల్ ఫోన్లు వచ్చేసాక టింగు రంగు నా సామిరంగా పిచ్చోళ్ళైపోతున్నారు సామిరంగా, పిల్లలు పిచ్చోళ్ళైపోతున్నారు సామిరంగా. సెల్లు ఫోన్లు వచ్చేసాక టింగు రంగు నా సామిరంగా పిచ్చోళ్ళైపోతున్నారు సామిరంగా, పిల్లలు పిచ్చోళ్ళైపోతున్నారు సామిరంగా. పొద్దుగూకుల చాటింగ్ అంట పోరగాళ్ళతో మీటింగ్ అంట, పొద్దుగూకుల చాటింగ్ అంట పోరగాళ్ళతో మీటింగ్ అంట, సీతాకోక చిలకల్లాగా కాలక్షేపం చేసేరంట. సెల్లు ఫోన్లు వచ్చేసాక టింగు రంగు నా సామిరంగా పిచ్చోళ్ళైపోతున్నారు సామిరంగా, పిల్లలు పిచ్చోళ్ళైపోతున్నారు సామిరంగా. ఇయర్ ఫోన్స్ లో పాటలు వింటూ ఏదో లోకంలో నా ఉంటూ, ఇయర్ ఫోన్స్ లో పాటలు వింటూ ఏదో లోకంలో నా ఉంటే వెనక కొట్టే హారను వినక యాక్సిడెంట్లు చేసేరంట. సెల్ ఫోన్లు వచ్చేసాక టింగు రంగు నా సామిరంగా పిచ్చోళ్ళైపోతున్నారు సామిరంగా, పిల్లలు పిచ్చోళ్ళైపోతున్నారు సామిరంగా. చందమామను చూపిస్తూనే గోరు ముద్దలు పెట్టేవాళ్ళు, చందమామను చూపిస్తూనే గోరు ముద్దలు పెట్టేవాళ్ళు, ఇప్పుడు సెల్లు గేములు చూపిస్తేనే గోరు ముద్దలు తింటున్నారు. సెల్ ఫోన్లు వచ్చేసాక టింగు రంగు నా సామిరంగా పిచ్చోళ్ళైపోతున్నారు సామిరంగా, పిల్లలు పిచ్చోళ్ళైపోతున్నారు సామిరంగా.
మా పర్ఫార్మెన్స్ చూసి కొంతమంది అయినా తల్లిదండ్రులు మారుతారు అని మా జాన్సన్ గ్రామర్ స్కూల్ తరపున మా చిన్న ప్రయత్నం.
అద్దాల మేడలున్నాయే, మేడల్లా మంచి సీరలున్నాయే, సీరంచు రైకలున్నాయే, కొనిపిస్తా నాతో బొంబాయి రాయే.
రాను నే రాను రాను బొంబాయికి రాను, రాను బొంబాయికి రాను, రాను బొంబాయికి రాను, రాను బొంబాయికి రాను.
రాయ రాయ పిల్ల రంగుల రాట్నం ఎక్కించి జాతరంతా చూపిత్తా.
రాను రాను పొలగా రంగుల రాట్నం ఎక్కించి నన్నాగం జతవంట. అందుకే రాను నే రాను, హా రాను గాజాతర రాను, రాను నేనాగంగాను, రాను గాజాతర నేను, రాను నేనాగంగాను.
మల్లెపల్లిలా మల్లె తోటనే, నీ జడలా పూలు అల్లి వెడతనే, నల్లగొండలా నక్కిలేసులే, నీ మెడలా భలే మెరిసిపోతాయే.
చాలు అయ్యా చాలు, చాలు నీ జుట మాటలు, చాలు నీకు కోటలు, చాలు నీ జుట మాటలు, చాలు నీకు కోటలు.
రాయ రాయ పిల్ల నీ కంటి మీద రెప్పనయ్యి కడదాకా తోడుంటా.
రాను రాను పొలగా మా ఇంటి పేరు ముంచలేను నీ వల్ల మంటల్లా, అందుకే రాను నే రాను రాను గాజాతర రాను, రాను నేనా గంగాను, రాను గాజాతర నేను, రాను నేనా గంగాను.
రాయ రాయ పిల్ల రసమాని సచిపోని నా ప్రేమ చూడు గుండెల్లా.
కాని కాని పొలగా కంచరించి ప్రేమ వంచి అడుగైతా నీ అడుగుల్లా. సామి నా సామి, సామి నా బంగారు సామి, నే తెంపబోను నీకిచ్చిన హామీ. సామి నా బంగారు సామి, నే తెంపబోను నీకిచ్చిన హామీ.
నీరు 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 రైతు కంట నీరు, చూడనైన చూడరెవ్వరు. గుండెలన్ని బీడు ఆశలన్ని మోడు, ఆదరించు నాథుడెవ్వరు. అన్నదాత గోడు నింగినంటే నేడు కించువారు ఎవ్వరు. నీరు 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 రైతు కంట నీరు చూడనైన చూడరెవ్వరు.
ఈసారి విత్తనాలకు అలాగే ఎరువులకు అసలు డబ్బులే లేవు. బ్యాంకు వాళ్ళు అప్పు ఇచ్చేటట్టు లేరు. పోయినసారి తీసుకున్న డబ్బే ఇంకా కట్టలేదు. ఇక దొర దగ్గరికైనా వెళ్ళి కాళ్ళ ఏళ్ళ పడి ఈసారైనా ఎలాగైనా డబ్బులు తెచ్చుకుందాం. నమస్తే దొరా.
ఆ నమస్తే నమస్తే కుమార్.
దొరా, కొంచెం డబ్బులు కావాలి దొరా.
లేదు లేదు, నేను ఇవ్వను. పోయినసారి తీసుకున్న డబ్బులే ఇంకా ఇవ్వలేదు.
కాళ్ళు పట్టుకుంటా దొరా, ప్లీజ్ ఇది ఒక్కసారి ఇవ్వండి దొరా, ప్లీజ్ నీ కాళ్ళు పట్టుకుంటా.
సరే ఇస్తా, కానీ ఇంటి కాగితాలు పెట్టు మరి.
సరే దొరా. నానా నానా నాకు పట్నంలో సీట్ వచ్చింది నానా. అన్ని డబ్బులు లేవు బిడ్డ, ఇక్కడే ప్రభుత్వ కాలేజీలో చదువుకో బిడ్డ. లేదు నాన్న, మా దోస్తులు అందరూ పట్నంలో చదువుకుంటందుకు వెళ్తున్నారు నాన్న. నేను కూడా అక్కడికి వెళ్ళి మంచిగా చదివి జాబ్ తెచ్చుకొని మన అప్పులు మొత్తం తీరుస్తా నాన్న. సరే బిడ్డ, సరే. ఏంది ఇన్ని రోజులు అయినా చెట్లు పెరుగుతున్నాయి కానీ కాయలు రావటం లేదు.
ఏంది కుమార్, డబ్బులు ఎప్పుడు ఇస్తావు?
ఇస్తాను దొరా, ఇంకా పంట చేతికి రాలేదు.
అదంతా నాకు తెలీదు. నువ్వు చెప్పిన టైం దాటిపోయింది. ఇల్లు ఖాళీ చేయి తొందరగా.
నీరు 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 రైతు కంట నీరు చూడనైన చూడరెవ్వరు.
నాన్న, నేను పరీక్షల్లో ఫెయిల్ అయ్యాను నాన్న. అంత డబ్బులు పెట్టి చదివిస్తే వాడు చదువుకోకుండా జలసాలు చేసి ఫెయిల్ అయ్యాడు. ఇల్లు పోయింది, అప్పులు అలానే ఉన్నాయి. ఇక నేను బతికి దండగా, చనిపోవడమే మేలు.
నీరు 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 రైతు కంట నీరు చూడనైన చూడరెవ్వరు.
గొంతు ఎండిపోయే, పేగు మండిపోయే, గంగ తల్లి జాడలేదని. నీటిపైన ఆసే నీరు గారిపోయే, రాత మారుదారి లేదని. దాహమారుతుందా, పైరు పండుతుందా, ధారలైన కంటి నీటితో. నీరు నీరు నీరు, రైతు కంట నీరు, చూడనైన చూడరెవ్వరు.
ఫోర్త్ రౌండ్లో చివరగా సరస్వతి విద్యామందిర్ భక్త ప్రహ్లాద సినిమా పాట, పౌరాణిక సినిమా భక్త ప్రహ్లాద సినిమా పాట సరస్వతి విద్యామందిర్ విద్యార్థులచే ప్రదర్శన.
సల్లంగా చూడు మైసమ్మ తల్లు. కత్తులు బల్లము చేతబట్టి దుష్టుల తలలు మలగటి, కత్తులు బల్లము చేతబట్టి దుష్టుల తలలు మలగటి. నువ్వు పెద్ద పులి, నువ్వు పెద్ద పులి, నువ్వు పెద్ద పులి నెక్కినావమ్మో గండిపేట గండి మైసమ్మ. నువ్వు పెద్ద పులి నెక్కినావమ్మో గండిపేట గండి మైసమ్మ. కత్తులు బల్లము చేతబట్టి దుష్టుల తలలు మలగటి, కత్తులు బల్లము చేతబట్టి దుష్టుల తలలు మలగటి. నువ్వు పెద్ద పులి, నువ్వు పెద్ద పులి, నువ్వు పెద్ద పులి నెక్కినావమ్మో గండిపేట గండి మైసమ్మ. నువ్వు పెద్ద పులి నెక్కినావమ్మో గండిపేట గండి మైసమ్మ. త్రిశూలమెకు పెట్టినవమ్మా దున్నపోతు సుటు పెట్టినవమ్మా, త్రిశూలమెకు పెట్టినవమ్మా దున్నపోతు సుటు పెట్టినవమ్మా. కొడెనగోల పట్టినవమ్మా ఇరగోలగా సుట్టినవమ్మా, కొడెనగోల పట్టినవమ్మా ఇరగోలగా సుట్టినవమ్మా. రుద్ర రూపం నీవు, రుద్ర రూపం నీవు, రుద్ర రూపం ఎత్తినావమ్మో గండిపేట.
గండి మైసమ్మ. చుట్టు చుక్కల వట్టినవమ్మ కళ్ళకు గజ్జలు కట్టినవమ్మ, చుట్టు చుక్కల వట్టినవమ్మ కళ్ళకు గజ్జలు కట్టినవమ్మ, సూర్యచంద్రుల పట్టినవమ్మ చుక్కబొట్టు నువ్వు పెట్టినవమ్మ, సూర్యచంద్రుల పట్టినవమ్మ చుక్కబొట్టు నువ్వు పెట్టినవమ్మ. పుట్టలోన నీవు పుట్టలోన నీవు పుట్టలోన పుట్టినవమ్మో గండిపేట గండి మైసమ్మ, నీవు పుట్టలోన పుట్టినవమ్మో గండిపేట గండి మైసమ్మ. జోడుబనంతో వచ్చినమమ్మ వడవలు నీకు తెచ్చినమమ్మ, జోడుబనంతో వచ్చినమమ్మ వడవలు నీకు తెచ్చినమమ్మ, పసుపు కుంకుమ ఇచ్చేదమమ్మ మా ఊరు సల్లంగా చూడు మాయమ్మ, పసుపు కుంకుమ ఇచ్చేదమమ్మ మా ఊరు సల్లంగా చూడు మాయమ్మ. కష్టాలని మహా కష్టాలని మహా కష్టాలని దించరావమ్మో గండిపేట గండి మైసమ్మ, కష్టాలని దించరావమ్మో గండిపేట గండి మైసమ్మ. కత్తులు బల్లెము చేతబట్టి దుష్టుల తలలు మలగటి, కత్తులు బల్లెము చేతబట్టి దుష్టుల తలలు మలగటి, నువ్వు పెద్ద పులి నువ్వు పెద్ద పులి నువ్వు పెద్ద పులి నెక్కినావమ్మో గండిపేట గండి మైసమ్మ, పెద్ద పులి నెక్కినావమ్మో గండిపేట గండి మైసమ్మ. కత్తులు బల్లెము చేతబట్టి దుష్టుల తలలు మలగటి, కత్తులు బల్లెము చేతబట్టి దుష్టుల తలలు మలగటి, నువ్వు పెద్ద పులి నువ్వు పెద్ద పులి నువ్వు పెద్ద పులి నెక్కినావమ్మో గండిపేట గండి మైసమ్మ, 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 పెద్ద పులి నెక్కినావమ్మో గండిపేట గండి మైసమ్మ.